ఈరోజు ఉదయం నుంచి కూడా 25వ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. స్థానిక కార్పొరేటర్ గారు బంకా శకుంతల గారు, భాస్కర్ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ రుహుల్లా గారు, మా డిప్యూటీ మేయర్ గారు శ్రీశైలజారెడ్డి గారు, శ్రీశైలజారెడ్డి గారు, ఇతర పార్టీ నాయకులు, ముఖ్యంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు చాలామంది ఈ యొక్క పర్యటన రావడం జరుగుతుంది. ఏడో రోజు వాస్తవంగా నాకు 7 రోజుల నుంచి కొన్ని వందల ఇళ్ళు నేను గడప టచ్ చేస్తుంటాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారే రావాలని చెప్పని నేను అడక్క ముందే వాళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. అంటే పార్టీ యొక్క మా ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన ఎలా ఉందంటే పేద ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చెప్పని ఈరోజు వాళ్ళందరూ మమ్మల్ని దీవిస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కొంతమంది అయితే మీరు మా ఇంటికి రావాల్సిన లేదు, మేము వేసేది జగనన్నకే, మేము జగనన్న అభిమానులు అని చెప్పని ఎంతోమంది చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ డివిజన్లో కూడా చాలా చక్కటి అభివృద్ధి అయితే జరగడం చేసింది. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న Bondavuma ఈ డివిజన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాడనేది ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న డివిజన్ రోడ్ల అభివృద్ధి కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఆల్రెడీ వర్క్లో అండ్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా అడ్రస్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన విధంగా షెట్లు కోర్టులు అనండి, ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే దాన్ని అభివృద్ధి చేసి అక్కడున్న కమ్యూనిటీస్కి ద్వారా దాన్ని డెవలప్ చేయించడం కానివ్వండి, ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తాం. కాబట్టి మళ్ళీ మాకు ఓటు అడిగే హక్కు ఉందని చెప్పిన ఓటు అడిగేస్తారు నమ్మకం కూడా మాకు ఉంది, ఓటు వేసే నమ్మకం మాకుంది. కానీ బోండా మాకు ఓటు ఎందుకు వేయాలండి? ఇక్కడ స్థలాలు చూసి కబ్జా చేసినందుకు, వాళ్ళ కొడుకులేమో బైక్ రేసులు వేసుకొని వాళ్ళ స్నేహితులు ప్రాణాలు తీస్తున్నందుక వీళ్ళకి ఓట్లు వేయాలా? 5 ఏళ్లలో ఏం చేశారండి? కాకపోతే ఒకటి మాత్రం చేశాను నేను, బోండా ఉమాను కూడా రోడ్డు మీద తీసుకొచ్చి ఇప్పుడు ఇదివరకు ఇంట్లో కూర్చొని ఏదో గంట అరగంట వచ్చేవాడు, ఇప్పుడు మొత్తానికి రోడ్డు మీదకైతే ఓటు కోసం బయటకు వస్తున్నాడు. ఎందుకంటే భయం పుట్టింది అతనికి. భయం ఎట్లా పుట్టిందంటే ఈ నియోజకవర్గంలో గెలవని మాత్రం అతనికి భయం వచ్చేసింది. ఎందుకంటే వర్గాలు, బోర్లు అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వ్యక్తికి ఉన్న అవలక్షణాలన్నీ అతనికి ఉన్నాయి. అవసరమా మనకి బోండమ్మ ఇక్కడ అని చెప్పి వాళ్ళ ప్రజలు నోటి నుంచి వచ్చే వాకు. అందుకని ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మా జగనన్న ఒక ఆశీర్వాదంతో, ఈ యొక్క ప్రజానిక ఆశీర్వాదంతో చక్కగా ఇక్కడ మంచి మెజార్టీతో గెలుస్తామని మాత్రం మీ అందరికీ నేను తెలియపరచుకుంటాను.